Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇప్పుడు వీళ్ళ కింద టీం లేదు. మరి ఇరవై ఐదు లక్షల ఫండ్ ఇచ్చి కంపెనీకి నష్టం తీసుకురావాలి. టీము లేదు, ఏది ఎవరు లేరు, వాళ్ళకి ఏం తెలియదు, ఇలా ఉంది. నేను ఎందుకు ఇచ్చాను అది? టీం కమిషన్ ఇవంతగా మీ కింద ఉన్న టీంకి సపోర్ట్ చేయండి, మన కాయిన్ రేటు పెరగడానికి మీ పాత్ర అంతా గట్టిగా బలంగా చూపించండి అని చెప్పేసి ఇచ్చాను. కానీ ఆ రోజు కారణాలు లేనప్పటికీ టీం లేనుడు, ఏది లేనుడు, వాడు ఏదో బండి కొనుక్కోని అనుకున్నాను అనుకోండి, ఆడి దగ్గరికి వెళ్ళి ఆ బండి వెళ్ళి ఇలా చేస్తాను కూడా చేశారు. నేను ఎవరు ఎవరిని తప్పు పట్టడం లేదు, ఉన్న ఆప్షన్స్ని వాడారు, అది కంపెనీకి ఇబ్బంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు కారు కొనను అనుకున్న వారికి కొంతమంది అది నీ కారు కొనను అనుకున్నా కదా, ఆ డబ్బులు నాకు ఇచ్చి ఇలా చేద్దామని చెప్పేసి అలా చేశారు. కొంతమంది ట్రాక్టర్లు కొనుక్కునే రైతుకు కూడా ఆ డబ్బులు ఇచ్చేయండి, మీకు ట్రాక్టర్ కొని ఇచ్చేస్తాను, మీకు ఎన్ని వస్తాయని చెప్పి చేశారు. అది అది చేయడం తప్పు కాదు, కానీ దానివల్ల మన కంపెనీకి ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. అందుకోసం ఒకటి. రెండవది, మీరు సీనియర్ అయినప్పుడు, మనం ఒక సీఈఓ అయినప్పుడు, మన కింద పెద్ద టీం ఉన్నప్పుడు, మళ్ళీ కంపెనీకి కంపెనీలో ఇలా ఉంది ఇలా ఉంది, కంపెనీకి సంబంధించినవన్నీ మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఆయన ఎక్కడికి వెళ్ళింది కాదు, ఆయన ఇక్కడే ఉన్నారు, మనతోటే ఉన్నారు. ఆయన ప్రాబ్లమ్స్ కూడా మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అద్భుతంగా నడుస్తుంది. మీ కాయిన్స్కి బదులు మీకు బీసీటీ ఇస్తున్నారు, అవి స్వాప్ చేసుకోవచ్చు. డీ కాయిన్ ఇచ్చారు, క్యూసీ కాయిన్ ఇచ్చారు, కేబీసీటీ ఇచ్చారు, ఇన్ని ఉన్నాయి కాబట్టి మీరు చేసుకోండి. మీకు నచ్చితే మిగతా అన్నీ చేయండి, లేకపోతే డైరెక్ట్గా మీ కాయిన్స్ అందులో పంపించుకోండి. KWallet నో క్యాష్, ఏది ఉండదు, ఫ్రీగానే అవి చేసుకోండి, దానిలో మైనింగ్ తీసుకోండి. DQExchange ఎటువంటి రూపాయి కూడా కట్ట అవసరం లేదు, మీరు అందులో జాయిన్ అవ్వండి, అంటే అందులో రీసేంజ్ చేసుకోండి, దాంట్లో వచ్చే ఫ్రీ మైనింగ్ తీసుకోండి అనే విషయాల్ని చెప్పండి, చెప్పాలి. ఇక్కడ క్యూ లైఫ్లో పన్నెండు వందల యాభై రూపాయలు వెయ్యనవసరం లేదు, వెయ్యొద్దు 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 నచ్చపోతే.
బలవంతం చెప్పొద్దు. డాడీ రోబోట్లో మీరు ఆ ఇరవై ఒక్క డాలర్స్ ఇది యూఎస్డిటి కానీ దీంతో కానీ రెండు వేల ఒక వంద చొప్పున చేయొద్దు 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 అని చెప్పండి. వాళ్ళకి వాళ్ళకి నచ్చితే చేసుకుంటారు. వాళ్ళే పెట్టుబడి పెట్టి దగ్గర ఎక్కడ కూడా వాళ్ళ వాళ్ళకి ఇన్వాల్వ్ చేయకండి, వాళ్ళని బలవంతం చేయకండి. అలాగే ఇప్పుడు ఐఎస్డిటి వాళ్ళకి అస్సలు చెప్పకండి. వాళ్ళకి ఎప్పుడైనా కావాలనుకుంటే అప్పుడు చూసుకుంటారు. వాళ్ళ బలవంతం చేసి ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు మీరు అని చెప్పి వాళ్ళకి ఐఎస్డిటి అమ్మవద్దు, అమ్మొద్దు, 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 గుర్తుపెట్టుకోండి. అంటే ఇందులో మూడు సెక్షన్లో వాళ్ళు ఎవరిని బలవంతాన్ని పెట్టకండి. అలాగని మామూలు కూడా అది అది చేయగలరా లేదా చూసుకొని చెప్పండి. క్యూ లైఫ్లో పన్నెండు వందల యాభై రూపాయలు ఐఎస్డిటి కొనుక్కోవడం కానీ రెండు వేల ఒక వంద పద్నాలుగు వందల పద్నాలుగు వందల రూపాయల విలువైన ఐఎస్డిటి వస్తుంది. మన రెండు వేల ఒక వంద రూపాయలతో డాడీ రోబోట్లో యాక్టివేట్ చేసుకుంటే వచ్చే రెండు వేల ఏడు వందల రూపాయల ఐఎస్డిటి స్టేకింగ్. అలాగే మాల్దీవ్ ఎంపీపీలో మళ్ళీ ఈ ఐఎస్డిటి కొనుక్కుంటున్నారు కదా రెండు వేల ఒక వందకి, అవి కానీ మీరు చెప్పనే చెప్పవద్దు. వాళ్ళు ఆ స్తోమత ఉంది, వాళ్ళు చేసే తెలివితేటలు ఉన్నాయి అని అనిపిస్తే చెప్పండి. వాళ్ళు ఎక్స్చేంజ్లోకి వచ్చి కొనుక్కుంటారు అనుకుంటే చెప్పండి, లేకపోతే వాళ్ళు అమ్ముకుంటారు అంతే. మీరేం చెప్పొద్దు వాళ్ళకి, బలవంతం చేయొద్దు. మన అచీవ్మెంట్ కోసం, మన తాలూకు గిఫ్ట్ల కోసం, మన తాలూకు మీటింగ్స్ కోసం అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరిని కూడా, అంటే అమాయకం అంటే అర్థం ఏంటి తెలీదు, తప్పుగా తీసుకోకండి. అది చదువుకోలేదు, మనం లింక్ పెట్టి ఇది ఇస్తేనే అది వస్తుంది, అది రావాలంటే ఇది చేయాలి, ఇలాంటివి ఏమీ చెప్పొద్దు. ఇది చాలా సీరియస్ చెప్తున్నాను, చెప్పొద్దు. వాళ్ళ కాయిన్స్ అలా అమ్ముకోవడానికి మీరు సహకరించండి, లేకపోతే నేను నేను చేసుకుంటాను అది. నేను మొదటి నుంచి చెప్తున్నాను, నేను ఒక్కడనే అందరి కాయిన్స్ వాళ్ళకి అమ్మి పెట్టి నేను డబ్బులు ఇస్తాను, నో ప్రాబ్లం. మీరు చేయడం మానేయండి. చేసుకున్నారనుకోండి మీ కంట్రోల్లోకి వస్తారు కాబట్టి మీకు బెనిఫిట్ ఉంటుంది. ఎవరి ద్వారా వచ్చారో వాళ్ళ బెనిఫిట్ ఉంటుంది. సో డబ్బులు ఇచ్చిన దగ్గర ఎక్కడ వాళ్ళని తీసుకురాకండి. వాళ్ళని ఎక్కడ తీసుకురావాలి? క్యూ లైఫ్లోకి తీసుకురండి.
ఎందుకంటే ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు మనం ఇస్తే అది మొత్తం వస్తుంది. ఆ ముప్పై రూపాయలు కూడా దీనికే వస్తుంది. ఎందుకు అరవైలో ముప్పై మళ్ళీ మీకు వెనక్కి ఇచ్చేస్తుంది. ఒకటి. రెండవది KWallet డబ్బులు అవసరం లేదు, ఫ్రీ. అది చెప్పండి కంపల్సరీగా, వాళ్ళకి అవసరం చెప్పి తీరాలి. ఎక్స్చేంజ్ రావాలి, కాయిన్స్ అమ్ముకోవాలంటే అందులోకి రావాలి, దాన్ని చెప్పండి. ఇవన్నింటిలో ఫ్రీ మైనింగ్ వస్తుంది. కాబట్టి ఎక్కడైనా మమ్మల్ని బలవంతం నెట్టారు బాబు, ఆ డబ్బులే రాలేదు ఇంకానా, ఇప్పుడు మళ్ళీ డబ్బులు అడుగుతున్నాం అనే విధానాన్ని తీసుకురావద్దు. అలా తీసుకువస్తే నేను నిర్మోహాన్ని చెప్తున్నాను, మీ కాయిన్స్ మీరు పట్టుకెళ్ళలేరు. ఎందుకంటే ఆ పేదోడు, నేను ఎప్పుడో చెప్పాను, వాళ్ళ చెమట వాసన ఇప్పటికీ నాకు వస్తుంది, అది ఇప్పటికీ నాకు గుర్తుంది. కాబట్టి వాళ్ళకి ధర్మం న్యాయం ఎలా ఉన్నదో అలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీతో పాటు. కాబట్టి తప్పు చేయొద్దు. Thank you.
అలాగే ఇందులో మన డీ కాయిన్స్ కొనేవాళ్ళు ఎవరు లేరు, ఎవరైనా ఉంటే నాకు చెప్పండి అని అడుగుతున్నారు. లేకపోవడం ఏంటి, ఎందుకు లేరు? ఒకసారి వినండి. మీరు కంటిన్యూస్గా కిబోలో ఉన్న వాళ్ళని జాయిన్ చేస్తూ, కిబోలో ఉన్న వాళ్ళని తోటి పనిచేస్తూ, కిబోలో ఉన్న వాళ్ళకి రెఫరెన్స్ ఇస్తూ ఉంటే కొనేవాళ్ళు ఎలా వస్తారు? ఎందుకంటే కిబోలో ఉన్న అందరి దగ్గర కూడా కాయిన్స్ ఉన్నాయి, ఎలాగొస్తారు వాళ్ళు? వాళ్ళు కొనరు. కిబోలో లేని వాళ్ళకి రెఫరెన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఈ కాయిన్స్ అవసరం కాబట్టి డెఫినెట్లీగా వస్తారు. అలాగే కిబోలో ఉన్న వాళ్ళు తక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు. ఓకే, ఎప్పుడు కొంటారు? ఈ కాయిన్ మీద వాళ్ళకి అమితమైనటువంటి నమ్మకం, విశ్వాసం, భవిష్యత్తు మీద ఆశ కలిగింది అనుకోండి, అప్పుడు కొంటారు. మనం కొన్నాళ్ళు ఇది చేయలేదు కాబట్టి మన కారణాలు వేరే కావచ్చు. వాళ్ళకి దీన్ని ఎందుకు కొంటారు? వాళ్ళు కొనరు. కాబట్టి కిబోలో ఎవరు కొనట్లేదు అంటే ఎందుకు కొంటారు? మనమే కదా అందరూ అందరూ ఉన్నాం, మొత్తం అందరూ అందరూ ఉన్నాం. వంకాయలు పండించి రైతులు అందరూ వంకాయలు కొనుక్కుంటారా? టమాటో పండించిన రైతులకి మనం టమాటాలు అమ్మగలమా? బంగారం షాపులు అందరి దగ్గరికి వెళ్ళి మనం బంగారం అమ్మగలమా? చేయలేము. కాబట్టి అమ్మకపోవడం లేదు, చాలా కాయిన్స్ అమ్ముకుంటున్నారు. ఎందుకు? కిబోలో ఉన్నోళ్ళు కాకుండా క్యూ లైఫ్ ద్వారా, I mean Q life ద్వారా మిగతా వాటి ద్వారా వస్తున్నారు. కేవలెట్లో కొత్త వాళ్ళు వస్తున్నారు. ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడక్కడ కొత్త వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఈ అవసరం కాబట్టి వాళ్ళు కొంటున్నారు. మరి నాకు ఎవడు అడగట్లేదండి డాడీ అని పెడుతున్నారు. ఎందుకు అడుగుతారయ్యా? మనం ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కదా, మనది ఎక్స్చేంజ్ కాదు, ఇంకా ఎక్స్చేంజ్ ఓపెన్ చేయలేదు. క్యూ లైఫ్ అనేది ఓ చిన్న ప్లాట్ఫామ్, మనం అందరం పట్టుకెళ్ళడానికి చిన్న ప్లాట్ఫామ్. ఇప్పుడు వాళ్ళు ఎందుకు కొంటారు మన దగ్గర? కొనరు. మన ఎవరికి టీం లేదు, వాళ్ళు కొనరు. ఎక్కడి నుండి వస్తారు? ఎక్స్చేంజ్ అనుకోండి, బయట నుండి వస్తారు. అదే ఎక్స్చేంజ్ ఇప్పుడు పెడుతున్నాను, అందరూ చేసుకోవచ్చు. డీ కాయిన్ స్వాప్ చేసుకొని ఉంచుకోండి, వాళ్ళు కొంటారు. లేనప్పుడు ఇక్కడే కొనడంటే వీళ్ళెవరు కొనరు, కొత్త వాళ్ళు వస్తే కొంటారు, ఉన్న వాళ్ళందరూ కొనరు. అందుకోసం నేను ఈ డీ కాయిన్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఒక కౌంటర్ ఇస్తాను, public counter, V C T public counter లాగా ఒక కౌంటర్ ఇస్తాను. ఆ కౌంటర్లో మీ కాయిన్స్ని మీకు నచ్చిన రేటు పెట్టుకోండి. అప్పుడు ఈ క్యూ లైఫ్లోను అన్నింటిలోనూ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, బయట నుంచి కేవలెట్లోను అన్నింటిలో వచ్చిన ఉంటారు, వాళ్ళు కొంటారు. ఎక్స్చేంజ్లో వచ్చిన వాళ్ళు వాళ్ళు కొనుక్కొని స్వాప్ చేసుకొని మార్చుకుంటారు. వాళ్ళకి అప్పుడు ఎలా చేయాలో ఏం చేయాలో అనేది వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు కొంటారు. అంతవరకు వెయిట్ చేయండి. నేను ఏం చెప్పాను మీకు, డిసెంబర్ వరకు వెయిట్ చేయండి, అప్పుడు క్లోజ్ చేద్దాం. December means D coin launch చేసిస్తే అప్పటికన్నీ క్లియర్ అవుతాయి. ఇంకా ఉండిపోయినాయి ఈ కౌంటర్లో రెండింటిలో వెళ్ళిపోతాయి. పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయల విలువైన కాయిన్స్ ఒక్కొక్కటి రూపాయికి ఇచ్చినాను. అంత ఈజీ ఏం కాదు. అయినా సరే నేను సమర్థవంతంగా చేయడం చేయడం నాకు తెలుసు, చేయగలను.
అలా ఉండిపోయిన అందరికీ మీకు నేనున్నాను, మీరు కంగారు పడకండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ పని చేసుకోండి. ఇందాక నేను చెప్పిన దాంట్లో ఒక విషయం నేను వెనక్కి వదిలేశాను, సిఇఓస్ గురించి. అందులోనే ఇది మాట్లాడుతున్నాను. అప్పుడు ఫోన్ వచ్చేసరికి అది కట్ అయ్యి మర్చిపోయాను. ఇప్పుడు ఆ సిఇఓస్ అందరూ కూడా ఎవరైతే తన కింద ఉన్న టీం కోసం హార్డ్గా వర్క్ చే ఇప్పుడు వీళ్ళ కింద టీం లేదు. మరి ఇరవై ఐదు లక్షల ఫండ్ ఇచ్చి కంపెనీకి నష్టం తీసుకురావాలి. టీము లేదు, ఏది ఎవరు లేరు, వాళ్ళకి ఏం తెలియదు, ఇలా ఉంది. నేను ఎందుకు ఇచ్చాను అది టీం కమిషన్ ఇవంతగా మీ కింద ఉన్న టీంకి సపోర్ట్ చేయండి, మన కాయిన్ రేటు పెరగడానికి మీ పాత్ర అంతా గట్టిగా బలంగా చూపించండి అని చెప్పేసి ఇచ్చాను. కానీ ఆ రోజు కారణాలు లేనప్పటికీ టీం లేనుడు, ఏది లేనుడు, వాడు ఏదో బండి కొనుక్కోని అనుకున్నాను అనుకోండి, ఆడి దగ్గరికి వెళ్ళి ఆ బండి వెళ్ళి ఇలా చేస్తాను కూడా చేశారు. నేను ఎవరు ఎవరిని తప్పు పట్టడం లేదు, ఉన్న ఆప్షన్స్ని వాడారు, అది కంపెనీకి ఇబ్బంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు కారు కొనను అనుకున్న వారికి కొంతమంది అది నీ కారు కొనను అనుకున్నా కదా, ఆ డబ్బులు నాకు ఇచ్చి ఇలా చేద్దామని చెప్పేసి అలా చేశారు. కొంతమంది ట్రాక్టర్లు కొనుక్కునే రైతుకు కూడా ఆ డబ్బులు ఇచ్చేయండి, మీకు ట్రాక్టర్ కొని ఇచ్చేస్తాను, మీకు ఎన్ని వస్తాయని చెప్పి చేశారు. అది అది చేయడం తప్పు కాదు, కానీ దానివల్ల మన కంపెనీకి ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. అందుకోసం ఒకటి. రెండవది, మీరు సీనియర్ అయినప్పుడు, మనం ఒక సీఈఓ అయినప్పుడు, మన కింద పెద్ద టీం ఉన్నప్పుడు, మళ్ళీ కంపెనీకి కంపెనీలో ఇలా ఉంది ఇలా ఉంది, కంపెనీకి సంబంధించినవన్నీ మళ్ళీ స్టార్ట్ అయ్యాయి, ఆయన ఎక్కడికి వెళ్ళింది కాదు, ఆయన ఇక్కడే ఉన్నారు, మనతోటే ఉన్నారు, ఆయన ప్రాబ్లమ్స్ కూడా మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అద్భుతంగా నడుస్తుంది. మీ కాయిన్స్కి బదులు మీకు బీసీటీ ఇస్తున్నారు, అవి స్వాప్ చేసుకోవచ్చు, డీ కాయిన్ ఇచ్చారు, క్యూసీ కాయిన్ ఇచ్చారు, కేబీసీటీ ఇచ్చారు, ఇన్ని ఉన్నాయి కాబట్టి మీరు చేసుకోండి. మీకు నచ్చితే మిగతా అన్నీ చేయండి, లేకపోతే డైరెక్ట్గా మీ కాయిన్స్ అందులో పంపించుకోండి. KWallet నో క్యాష్, ఏది ఉండదు, ఫ్రీగానే అవి చేసుకోండి, దానిలో మైనింగ్ తీసుకోండి. DQExchange ఎటువంటి రూపాయి కూడా కట్ అవసరం లేదు, మీరు అందులో జాయిన్ అవ్వండి, అంటే అందులో రీచేంజ్ చేసుకోండి, దాంట్లో వచ్చే ఫ్రీ మైనింగ్ తీసుకోండి అనే విషయాల్ని చెప్పండి, చెప్పాలి. ఇక్కడ క్యూ లైఫ్లో పన్నెండు వందల యాభై రూపాయలు వెయ్యనవసరం లేదు, వెయ్యొద్దు వెయ్యొద్దు వెయ్యొద్దు, నచ్చపోతే బలవంతం చెప్పొద్దు. డాడీ రోబోట్లో మీరు ఆ ఇరవై ఒక్క డాలర్స్ ఇది యూఎస్డిటి కానీ దీంతో కానీ రెండు వేల ఒక వంద చొప్పున చెయ్యొద్దు చేయొద్దు చేయొద్దు అని చెప్పండి. వాళ్ళకి వాళ్ళకి నచ్చితే చేసుకుంటారు. వాళ్ళే పెట్టుబడి పెట్టి దగ్గర ఎక్కడ కూడా వాళ్ళ వాళ్ళకి ఇన్వాల్వ్ చేయకండి, వాళ్ళని బలవంతం చేయకండి. అలాగే ఇప్పుడు ఐఎస్డిటి వాళ్ళకి అస్సలు చెప్పకండి, వాళ్ళకి ఎప్పుడైనా కావాలనుకుంటే అప్పుడు చూసుకుంటారు. వాళ్ళ బలవంతం చేసి ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు మీరు అని చెప్పి వాళ్ళకి ఐఎస్డిటి అమ్మవద్దు.
అమ్మొద్దు, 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 గుర్తుపెట్టుకోండి. అంటే ఇందులో మూడు సెక్షన్లో వాళ్ళు ఎవరిని బలవంతాన్ని పెట్టకండి. అలాగని మామూలు కూడా అది అది చేయగలరా లేదా చూసుకొని చెప్పండి. క్యూ లైఫ్లో పన్నెండు వందల యాభై రూపాయలు ఐఎస్డిటి కొనుక్కోవడం కానీ, రెండు వేల ఒక వంద పద్నాలుగు వందల పద్నాలుగు వందల రూపాయల విలువైన ఐఎస్డిటి వస్తుంది. మన రెండు వేల ఒక వంద రూపాయలతో డాడీ రోబోట్లో యాక్టివేట్ చేసుకుంటే వచ్చే రెండు వేల ఏడు వందల రూపాయల ఐఎస్డిటి స్టేకింగ్. అలాగే మాల్దీవ్ ఎంపీపీలో మళ్ళీ ఈ ఐఎస్డిటి కొనుక్కుంటున్నారు కదా రెండు వేల ఒక వందకి, అవి కానీ మీరు చెప్పనే చెప్పవద్దు. వాళ్ళు ఆ స్తోమత ఉంది, వాళ్ళు చేసే తెలివితేటలు ఉన్నాయి అని అనిపిస్తే చెప్పండి. వాళ్ళు ఎక్స్చేంజ్లోకి వచ్చి కొనుక్కుంటారు అనుకుంటే చెప్పండి, లేకపోతే వాళ్ళు అమ్ముకుంటారు అంతే. మీరేం చెప్పొద్దు, వాళ్ళకి బలవంతం చేయొద్దు. మన అచీవ్మెంట్ కోసం, మన తాలూకు గిఫ్ట్ల కోసం, మన తాలూకు మీటింగ్స్ కోసం అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరిని కూడా, అంటే అమాయకం అంటే అర్థం ఏంటి తెలీదు, తప్పుగా తీసుకోకండి. అది చదువుకోలేదు, మనం లింక్ పెట్టి ఇది ఇస్తేనే అది వస్తుంది, అది రావాలంటే ఇది చేయాలి, ఇలాంటివి ఏమీ చెప్పొద్దు. ఇది చాలా సీరియస్ చెప్తున్నాను, చెప్పొద్దు. వాళ్ళ కాయిన్స్ వాళ్ళు అమ్ముకోవడానికి మీరు సహకరించండి, లేకపోతే నేను నేను చేసుకుంటాను. అది నేను మొదటి నుంచి చెప్తున్నాను, నేను ఒక్కడనే అందరి కాయిన్స్ వాళ్ళకి అమ్మి పెట్టి నేను డబ్బులు ఇస్తాను, నో ప్రాబ్లం. మీరు చేయడం మానేయండి. చేసుకున్నారనుకోండి మీ కంట్రోల్లోకి వస్తారు కాబట్టి మీకు బెనిఫిట్ ఉంటుంది. ఎవరి ద్వారా వచ్చారో వాళ్ళ బెనిఫిట్ ఉంటుంది. సో డబ్బులు ఇచ్చిన దగ్గర ఎక్కడ వాళ్ళని తీసుకురాకండి. వాళ్ళని ఎక్కడ తీసుకురావాలి? క్యూలైఫ్లోకి తీసుకురండి.
ఎందుకంటే ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు మనం ఇస్తే అది మొత్తం వస్తుంది. ఆ ముప్పై రూపాయలు కూడా దీనికే వస్తుంది.